ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, జైలుకి ముఖ్యమంత్రి జైలుకే వెళ్లాల్సిందే అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే ఛానల్ని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నేను తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టులో బుధవారం ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు చొక్కెదురైంది. కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై అత్యవసర విచారణ చేపట్టేందుకు సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ తనను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ అరవింద్ కేజ్రీవాల్ ఇటీవలే ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్పై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు తీర్పునైతే రిజర్వ్ చేసింది. మంగళవారం నాడు తీర్పు వెలువరించింది. కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేయడం సబబే అంటూ వ్యాఖ్యానించింది. లిక్కర్ పాలసీ ద్వారా కేజ్రీవాల్ లబ్ధి పొందడానికి ప్రయత్నించినట్లు తమ వద్ద ఆధారాలు కూడా ఉన్నాయని పేర్కొంది. దాంతో ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ బుధవారం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కేజ్రీవాల్ తరపున ప్రముఖ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తమ పిటిషన్ను అత్యవసర విచారణకు స్వీకరించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారిని సింఘ్వి కోరారు. కానీ కేజ్రీవాల్ పిటిషన్పై అత్యవసర విచారణకు సీజేఐ నిరాకరించారు. ఆ పిటిషన్ సంగతి తర్వాత చూస్తాం అని వ్యాఖ్యానించారు. దాంతో తన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ కోసం కేజ్రీవాల్ ఈ వారాంతం వరకు వేచి చూడక తప్పని పరిస్థితి అయితే ఏర్పడింది. కాగా మంగళవారం ఢిల్లీ హైకోర్టు తీర్పు వెలువరించగానే ఆప్ సీనియర్ నేత ఢిల్లీ మంత్రి సౌరవ్ భరద్వాజ్ మీడియాతో మాట్లాడుతూ మద్యం పాలసీ కేసు కేజ్రీవాల్ను ఆయన పార్టీని అణిచివేసేందుకు జరిగిన ఒక పెద్ద రాజకీయ కుట్ర అని ఆరోపించారు. హైకోర్టు తీర్పు తమకు ఆమోదయోగ్యంగా లేదని దీనిపై సుప్రీంకోర్టుకు వెళ్తామని తెలిపారు. మద్యం పాలసీ కేసుల్లో దర్యాప్తు చేస్తున్న ఈడీ, సిబిఐ ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా అక్రమ సొమ్మును రికవరీ చేయలేదని అయితే ఆయన అన్నారు.